കൊല്ലം ജില്ലയിൽ നിന്നും ആണ് ടെക്നോപ്രോ നെക്സ്റ്റ് ബളൂർ ബിജാരടിനും ആണ് ആ നീയോ നിങ്ങള് അല്ലേ സാർ വിടേ ബെല്ലിയാപ്രദേശത്ത് ആ അങ്ങനെയായിട്ട് മീര

సోరి లావణ్య గారు కొత్తగా ఎన్నికైన మా అమ్మాయిలు అందరూ మా అమ్మాయిలు అదేవిధంగా మిత్రులు నూతన ఎన్నికైన ఇక్కడికి ఇచ్చేసిన మా సోదరిమనులబులు సోదరులకు మీ కాంక్షలు తెలియజేస్తున్నాను దాంతో పాటుగా నూతన ఎన్నికైన సర్పంచ్లకు కూడా నేను హృదయపూర్వకంగా వాళ్ళకి శుభాకాంక్షలు చెబుతూ వారి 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 గ్రామాల అభివృద్ధిలో వారికి తోడుగా వారికి అడ్డగా నేను ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా సరైన ఈరోజు మన మండలంలో దాదాపు అరవై ఆరు మంది లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఉపకరికి లక్ష నూట పదహారు రూపాయలు చొప్పున అరవై ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వ పరంగా మనం అందజేస్తున్నాం అది కాకుండా మరొక ఇరవై రెండు మందికి సిఎంఆర్ఎఫ్ ద్వారా ఎవరైతే అనారోగ్యానికి గురై హాస్పిటల్స్లో అనేక ఎక్కువ డబ్బులను వెచ్చించి బాగు చేసుకొని ప్రభుత్వ సహాయం కొరకు దరఖాస్తు చేస్తున్నారు అందులో ఇరవై రెండు మందికి పదకొండు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు అంటే ఈ రోజు మనం ఇక్కడ డెబ్బై ఏడు లక్షల రూపాయలు మరియు కళ్యాణలక్ష్మి కానీ సీఎంఆర్కి కానీ డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఇవాళ దాదాపుగా ఒక ఎనభై ఎనభై మందికి మనము ప్రభుత్వ పర ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది నాకు తెలిసిన మేరకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ అనేది ఒక గొప్ప పథకం ఒక మాట చెప్పాలంటే ఒక మంచి పథకం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక మంచి పథకం నేరుగా ఆడపిల్లల పెళ్లి చేసిన తల్లి అకౌంట్లోకి ఈ డబ్బులు వెళ్తాయి తప్ప మధ్యలో ఎవరు కూడా ఒక ఐదు వేలు పదివేలు మిమ్మల్ని మోసం చేసి తీసుకోవడానికి అవకాశం లేదు మధ్యతలానికి ఎవరికి కూడా ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు అధికారులకు కానీ లేదా మేము త్వరగా మీకు చెక్ చెక్కిస్తామని చెప్పి ఎవరైనా చెప్పి మీ దగ్గర డబ్బులు అడిగినా కానీ ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను మీకేమైనా ఇబ్బంది అయితే అధికారుల దగ్గర కానీ అతను ఎక్కడ ఇబ్బంది అయితే వెంటనే నా దృష్టికి తీసుకురండి నేను అధికారులతో చెప్పి రూపాయి ఖర్చు లేకుండా ఒక లక్ష నుండి పదహారు రూపాయలు నేరుగా మీ ఖాతాలోకి వచ్చినట్టుగా చూసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ పథకం ముందుగా యాభై వేలతో ప్రారంభమైంది ఆ తర్వాత దాన్ని డెబ్బై ఐదు వేలకు పెంచారు ఇప్పుడు లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నారు మొదట్లో ఎస్సీ ఎస్టీ లెక్క ఇచ్చారు ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ లెక్క ఇచ్చారు ఆ తర్వాత ఈరోజు కులము మతం అనే తేడా లేకుండా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరికీ కూడా ఈ పథకాన్ని ఇప్పుడు మనం వర్తింపజేసుకుంటున్నాం ఒక చక్కటి కార్యక్రమం మన ఒక్క మండలంలోనే ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన నాటి నుండి నేటి వరకు దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కుటుంబాలకు ఆర్థిక సాయం చేశాం ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వ పరంగా వాళ్ళకు అందివ్వడం జరిగింది ఈ రకంగా అన్ని గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం ఈ పేదవాళ్ళకు ఉపయోగపడే ఒక మంచి పథకము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నది పూర్తి అయింది పూర్తి అయింది ఈ రెండు సంవత్సరాల కాలంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం గతంలో ఉన్న సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే గతంలో ఉన్న సంక్షేమ పథకాలు ఏంటి రైతు బంధు ఉంది ఇప్పుడు రైతు భరోసా రూపంలో ఇస్తున్నాం గతంలో లక్ష్మి షాలింగ్ ముబారక్ అనేది దాన్ని యాజ్ కళ్యాణ లక్ష్మి శాలి ముబారక్ అనే పేరుతోనే మనం కొనసాగిస్తున్నాం ఇది కాకుండా ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని మహిళలు దృష్టిలో పెట్టుకొని అనేక మంచి కార్యక్రమాలు చేపట్టేది ప్రధానంగా అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా మహిళలందరికీ ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే ఒక చక్కటి అవకాశాన్ని కల్పించింది చాలామంది మహిళలు ఇప్పుడు ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని వాడుకుంటున్నారు అదేవిధంగా మహిళలందరికీ ఎవరైతే గృహజ్యోతి పథకం కింద ఎవరైతే నెలకు రెండు వందల యూనిట్ల లోపు ఇంటి అవసరాల కొరకు కరెంటు వాడుకుంటున్నారో వాళ్ళకు ఫ్రీగా కరెంట్ ఇస్తున్నారు జీరో బిల్స్ వస్తున్నాయి గృహజ్యోతి కింద చాలామందికి ఇవాళ జీరో బిల్స్ వస్తున్నాయి చాలామంది పేదవాళ్ళే ఉన్నారు గృహజ్యోతి కింద జీరో బిల్స్ వచ్చిన అమ్మో అందరికీ గృహజ్యోతి ద్వారా కూడా ఫ్రీ పవర్ వస్తుంది గతంలో వ్యవసాయానికి ఫ్రీ పవర్ ఇచ్చేవారు ఇప్పుడు కూడా ఇస్తున్నాం ఇప్పుడు అదనంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గృహజ్యోతి ద్వారా ఇంటికి కూడా ఈరోజు ఫ్రీ పవర్ వస్తుంది అది కాకుండా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో మరి పేదవాళ్ళందరికీ రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం ఇస్తున్నాం ఇవాళ కడుపు నిండా సన్న బియ్యం వండుకొని తింటున్నారు గతంలో అమ్ముకుంటున్నాం కానీ ఇప్పుడు ఆ సన్న బియ్యాన్ని ఇంటికి తీసుకుపోయి చక్కగా వండుకొని మనం అందరం తింటున్నాం అది కాకుండా ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే మొత్తము రాష్ట్రంలో ఇంగ్లండ్ ఇందిర మహిళ నిర్మాణంలో జనగామ మొదటి స్థానంలో ఉంటే తొంభై మూడు శాతం గ్రౌండింగ్ తో నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఇందిరామ ఇల్లు వచ్చిన పేదవాళ్ళందరూ ఇవాళ చాలా సంతోషంగా ఇందిరామ ఇల్లు కట్టుకుంటున్నారు ఇది కాకుండా మళ్ళీ మనకు మార్చిలో లో బడ్జెట్ ఉంటుంది ఏప్రిల్లో మళ్ళీ మన నియోజకవర్గానికి ఒక మూడు వేల ఐదు వందల ఐదు వందల ఇందిరామీ రాబోతున్నాయి ఇవన్నీ కూడా ఇల్లు లేని ఇల్లు ఎవరైతున్నారో పేదవాళ్ళు ఎవరైతున్నారో ఉన్నారో వాళ్ళకి మళ్ళా మన ఇంటి రెండోసారి రెండో వింట మంజూరు చేసుకునే అవకాశం ఉంది అని చెప్పిన ఈ అది కాకుండా ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి స్టేషన్ గారు నియోజకవర్గం పైన ఉన్న ప్రత్యేకమైన ప్రేమతో ఇప్పటి వరకు దాదాపుగా పద్నాలుగు వందల కోట్ల పైచి నిధులు మన నియోజకవర్గానికి ఇచ్చారు మొన్నెవరో జనగామల ఒక పార్టీ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతున్నారు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారంటే ఎంత నిస్సిగ్గుగా ఆధారాలు లేకుండా ఆ వాస్తవాలకు నేను మా మీడియా మిత్రులందరికీ ఇక్కడ నా పార్టీ లో సమావేశాన్ని పెట్టి వాళ్ళకి జియో కాపీ కూడా ఇచ్చినాను ఆ చదువురాని వాళ్ళకు నేను దయచేసి ఆ జియో కాపీ చూపించానని చెప్పి మా మీడియా మిత్రులను కోరుతున్నాను జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగులో వచ్చినాయి ఇవన్నీ నేను రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత వచ్చిన జీవోలు మాత్రమే నేను మీడియా వాళ్ళకి ఇచ్చాను అంతకుముందు మంత్రి అయిన ఇవి కూడా నేను మీడియా వాళ్ళకి ఇవ్వలేదు హాస్పిటల్ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాతనే జీవో వచ్చింది హాస్పిటల్కి సంబంధించిన ఆర్టీసీ ల్యాండ్ ఆర్టీసీ ల్యాండ్ హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ అయింది కూడా నేను ఎమ్మెల్యే తర్వాతనే అయిన తర్వాతనే అయింది ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు మనం ఎమ్మెల్యే అయిన తర్వాతనే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది అయితే వాళ్ళే చెప్తారు హాస్పిటల్ మేమే తెచ్చామని చెప్తారు వాళ్ళు తెచ్చిన హాస్పిటల్ పేపర్ మీదనే ఉన్నది ఆ ప్రభుత్వం పోగానే ఆ పేపర్ కూడా పోయింది అవన్నీ కూడా క్యాన్సిల్ అయింది మళ్ళీ ఫ్రెష్గా మనం శాంక్షన్ తెచ్చుకున్నాం ఇంకొక అయినట్టాడు గనపూర్ మున్సిపాలిటీ అనుకుంటే కడియం శ్రీ అని అడ్డుపడ్డాడు అని ఇక ఎట్లా మాట్లాడదామో నాకు అర్థం ఎక్కలేదు కానీ ఈ అవగాహనకు కాస్త దేవుడు బుద్ధి చిన్న నాకు అర్థం కావడం లేదు మున్సిపాలిటీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడ్డది మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినాయి వాటికి ట్రెండర్లు కూడా పిలిచారు ఈ రెండు మూడు రోజులలో మనం ఆ పనులు కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను జీవోలకు సంబంధించిన ప్రభుత్వ పరంగా వచ్చిన మంజూరీలు ప్రభుత్వ పరంగా వచ్చిన అనుమతులకు సంబంధించిన జీవోలన్నీ కూడా నేను మీడియా ద్వారా ప్రజల ముందు పెడితే వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏందో చెప్పకుండా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు మీడియా ముందు పెట్టకుండా ప్రజలకు చెప్పకుండా ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే నిజంగా కూడా వాళ్ళు మాట్లాడే భాష కానీ వాళ్ళు చెప్పే అసత్యాలు కానీ మనం మాట్లాడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వాళ్ళ జోలికి పోదలుచుకోలేదు వాళ్ళ పేరు కూడా నేను తీసుకోదలుచుకోలేదు నా లక్ష్యమంతా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి నా లక్ష్యమంతా తెలంగాణలో స్టేషన్ కనుపూర్ నియోజకవర్గము కోల్పోయిన ప్రగతి కోల్పోయిన మంచి పేరును తిరిగి తీసుకురావాలనేది నా ఆలోచన చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఒకప్పుడు స్టేషన్ కనుక పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడేవాళ్ళం కానీ ఇవాళ మీ ఎమ్మెల్యే ఎవరంటే కడియం సీనియర్ మీ మీ నియోజకవర్గం ఏదంటే స్టేషన్ కనుక్కోనని మీరందరూ ధైర్యంగా గల్లా ఇట్టుకొని చెప్పుకునే విధంగా నా పనితీరు ఉంటుంది నా ప్రవర్తన ఉంటుంది అని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వం అనేక రకాలైన ఆర్థిక ఒడుదొడుకులను ఇబ్బందులు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ కూడా గతంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది ఇలా రైతులకు రుణమాఫీ చేసినాం సన్నాలకు బోనస్ ఇస్తున్నాం రైతు భరోసా ఇస్తున్నాం ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం ఉన్నది గృహ జ్యోతి ఉంది ఇందిరాయిలు ఉన్నాయి సన్నాలకు సన్నాలు రేషన్ షాపుల ద్వారా ఇవాళ ఫైట్ రైస్ ఇస్తున్నాం సన్న బియ్యం ఇస్తున్నాం ఈ రకంగా అనేక కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్ళడమే కాకుండా మన నియోజకవర్గానికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో ఎయిర్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరైంది రేపు పదో తారీఖున కోనాచల గ్రామ శివార్లో మనం ఆ ఎయిర్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా భూమి పూజ చేసుకోబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా సరైనగా తెలియదు ఈ నియోజకవర్గ ప్రజలను అదేవిధంగా ప్రజాప్రతినిధులను నూతనంగా ఎన్నికైన సర్పంచ్ అందరినీ కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను ఎన్నికల సందర్భంలో రాజకీయాలు ఎన్నికలు అయిన తర్వాత అందరం కూడా గ్రామ అభివృద్ధి కొరకు నియోజకవర్గ అభివృద్ధి కొరకు పాటు దానికి నా పూర్తి సహాయ సహకారం ఉంటుందని ఈ సందర్భంగా సవినీయంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ